METRO UDAYAM News కి స్వాగతం. అమ్మ ఆదర్శ పాఠశాల అభివృద్ధి పనులను త్వరితంగా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రావిణ్య ఆదేశించారు. నర్సంపేట మండలంలోని Ramavaram M P P S Narsampet, M P P S Narsampet, M P P S Urdu medium పాఠశాలను ఆకస్మికంగా సందర్శించి అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు గుర్తించి చేపట్టినటువంటి అభివృద్ధి పనుల పురోగతిని పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా ఇరవై నాలుగు కోట్ల వ్యయంతో సుమారు ఐదు వందల యాభై ఆరు ప్రభుత్వ పాఠశాలల్లో అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా అభివృద్ధి పనులను గుర్తించి చేపట్టడం జరిగిందని, అందులో కొన్ని పూర్తి కాగా మరికొన్ని పనులు తుది దశలో ఉన్నాయని, వాటిని పాఠశాల ప్రారంభానికి ముందే పూర్తి చేయాలని ఆదేశించినట్లు తెలిపారు. అన్ని ప్రభుత్వ పాఠశాలలకు పాఠ్య పుస్తకాలు, నోటుబుక్లు అందజేయడం జరిగిందని, మహిళా సంఘాలచే కుట్టిన ఏకరూప దుస్తులను పాఠశాల ప్రారంభం రోజున విద్యార్థులకు అందజేయడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో R D O Krishnaveni, sectoral officer Sudheer, M P D O Srinivas, M P O ఆదర్శ కమిటీ తదితరులు పాల్గొన్నారు.
పెట్టారు కదా మీరు టైల్ వర్క్ ప్లస్ కింద.
పెట్టిస్తాం మేడం. అవుట్ సైడ్ బైక్ కనెక్షన్ పెట్టాం.
ఇది ఏం చేస్తారు దీనికి ఇప్పుడు?
టైల్స్ వేపిస్తాము.
ఉమ్.
టైల్స్ వేపించేసి అవుట్ సైడ్ బయటకు ఇచ్చేసి ట్యాంక్ కనెక్షన్ దానికి
ఇంకొక టాయిలెట్ పెట్టేసేయచ్చు కదా, అయిపోతుంది.
ఆల్రెడీ జామ్ అయింది మేడం. ఇది జామ్ అయితే దీన్ని నీట్గా చేసాం.
ఉమ్.
మళ్ళీ పైప్ లైన్ వేసి దానికి కనెక్షన్ ఇచ్చాము.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు టైల్స్ వేస్తే దీని పని అయిపోయినట్టే అండి.
ఇది ఇదేం చేస్తారు?
ఇది యూరినల్ మేడం. మాకు
యూరినల్కి ఫిట్టింగ్స్ కావాలి.
పెట్టిస్తాం. అమ్మాయిలకి
దాన్ని వర్కింగ్లోకి తీసుకురావాలని ప్రయత్నిస్తాం.
ఫస్ట్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత సేవింగ్స్ ఏదైనా ఉంటే ఫ్రెష్ ప్రపోజల్ అప్పుడు పంపించండి.
చేసుకొని ఈ సార్ కూడా అదే అన్నారు.
మున్సిపల్ కనెక్షన్ కూడా పెడతాము.
సో సంప్ లోపలికి అది పాత సంప కొత్తగా మొన్న
లేదు మేడం,
మొన్న కట్టాము.
అక్కడి నుంచి డ్రింకింగ్ వాటర్
ట్యాంక్స్ అక్కడికి
ఆ కార్నర్ మీద పైప్లో పోయి అక్కడ ట్యాంక్ ఫిట్ చేస్తామండి. ట్యాంక్ వచ్చి ఉంది, తీసుకొస్తే మోటార్ కూడా తెచ్చుకుంటాం.
సో అక్కడి నుంచే డ్రింకింగ్ వాటర్
కనెక్షన్ కూడా ఇస్తాం మేడం. ఇక్కడ ట్యాప్స్ ఇస్తాము, ఇక్కడ ట్యాప్స్, ఇక్కడ సిస్టమ్
అండర్ గ్రౌండ్ పైప్ ఆ ట్యాంక్ మరి కెపాసిటీ సరిపోతుందా మీకు?
అండర్ గ్రౌండ్ సరిపోతుంది, సరిపోతుంది.
కింద పైన చేసాము.
డోర్స్ కూడా చేంజ్ చేస్తాం.
సో డోర్ అదే చేయాలి, ఆర్డర్.
డోర్స్ ఆల్రెడీ ఇచ్చాము మేడం, ఆర్డర్ ఇచ్చాము. ఆర్డర్ ఇచ్చి పని అయిపోయింది.
తెచ్చి పెట్టుకున్నాం కాకుంటే ఈరోజు రాలేదు సార్.
ఈవెన్ కాంపౌండ్ వాళ్ళు
ఈ రెండు టాయిలెట్స్ కూడా కనెక్షన్ ఇస్తాం. ఇవి రెండు చేసాము. ఈ మూడు కనెక్షన్.
సో మొత్తానికి సిక్స్ టాయిలెట్స్ మీకు అన్ని ఫంక్షనల్. డివిజన్లో కొన్ని ప్రోగ్రామ్స్ ఇన్స్పెక్షన్కి అండ్ కొన్ని ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయడానికి రావడం జరిగింది. మొదటిగా ఈరోజు ఎవ్రీ ట్యూస్డే గవర్నమెంట్ తరఫున రైతు వేదికల్లో రైతు నేస్తం కార్యక్రమం చేపిస్తున్నాము. ఆ కార్యక్రమంలో రైతులకి కావాల్సిన ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏవైతే ఉందో వాళ్ళకి కావాల్సిన డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి ఫెసిలిటీ అనేది గవర్నమెంట్ సైడ్ నుంచి డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు ఆనరబుల్ మినిస్టర్ ఫర్ అగ్రికల్చర్ గారు కూడా పార్టిసిపేట్ అయ్యి స్పెషలీ కాటన్ విత్తనాల గురించి అండ్ కాటన్ సోయింగ్ మెథడ్స్ గురించి, ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి ఈరోజు ఇన్ఫర్మేషన్ రైతులకి ఇవ్వటం జరిగింది. చాలామంది రైతులు పార్టిసిపేట్ చేశారు. త్వరలోనే ఇంకా ఎక్కువ రైతు వేదికల్లో కూడా ఈ ప్రోగ్రామ్ గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు నర్సంపేటలో ఈరోజు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ టేకప్ చేస్తున్న వర్క్స్, స్కూల్స్లో టేకప్ చేస్తున్న వర్క్స్ విజిట్ చేయడం జరిగింది. ఎంపీపీఎస్ నర్సంపేటలో ఇక్కడ దాదాపు త్రీ ల్యాక్స్తో వర్క్స్ శాంక్షన్ అయినాయి. ఈ వర్క్స్ అన్నీ కూడా మనకి ఇంకొక టూ త్రీ డేస్లో కంప్లీట్ చేసుకొని స్కూల్స్ ఓపెన్ అయ్యే టైంకి పిల్లలందరికీ కూడా కొత్త టాయిలెట్స్ అవ్వచ్చు, రెనోవేట్ చేసిన టాయిలెట్స్ అవ్వచ్చు, minor repairs and drinking water ఇవన్నీ ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. Almost almost five hundred and thirty schools డిస్ట్రిక్ట్లో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ కింద వర్క్స్ టేకప్ చేశాము. ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ క్రోర్స్ మనం ఫండ్స్ శాంక్షన్ చేసుకొని వివిధ స్టేజెస్లో ఈ వర్క్స్ ఉన్నాయి. అండ్ అన్ని స్కూల్స్కి కూడా మనము uniforms, text books, note books అందజేసాము. సో that మనకి రేపు స్కూల్ ఓపెనింగ్ డే రోజు పిల్లలందరికీ కూడా ఒక జత యూనిఫామ్ మన మహిళా సంఘాలు కుట్టిన యూనిఫామ్సే వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు కొన్ని సీడ్ షాప్స్ కూడా ఈరోజు విజిట్ చేయడానికి రావడం జరిగింది. Thank you.
Madam, ఇప్పుడు ప్రత్యేకంగా ఇప్పుడు లెవెలింగ్ లేకపోవడంలో విద్యార్థులకు వర్షాకాలం ప్రభావంతో ఇబ్బంది అవుతుంది, దాని గురించి.
ఇంకా వర్క్స్ ఆన్గోయింగ్లో ఉన్నాయి. శానిటేషన్ వర్క్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత లోకల్ మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ సైడ్ నుంచి, లేదు అంటే పంచాయత్ సైడ్ అయితే పంచాయత్ సెక్రటరీ సైడ్ నుంచి వాళ్ళ వర్కర్స్ కొంచెం స్కూల్స్ అన్ని కూడా శానిటేషన్ ఇంప్రూవ్ చేస్తారు.
Thank you.
Thank you.
Fifteen.